ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అన్నదాతల ఆర్థిక స్థితిని మెరుగుపరిచేందుకు అనేక పథకాలను, కార్యక్రమాలను అమలు చేస్తుంది. వీటిని కొందరు కర్షకులు అందిపుచ్చుకుంటూ అభ్యుదయ పదాన నడుస్తూ సాటి రైతులలో స్ఫూర్తిని నింపుతున్నారు. ఇదే కోవలోకి వస్తాడు పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఇక్బాల్ సింగ్. తన సాగు ప్రస్థానంలో ఆధునికతను జోడిస్తున్నాడు. పశు సంవర్ధనంతో పాటు అనేక అనుబంధ వృత్తుల ద్వారా ఆదాయాన్ని ఎలా పెంచుకుంటున్నాడో ఈ కథనంలో చూద్దాం. ఇతని పేరు ఇక్బాల్ సింగ్. పంజాబ్ రాష్ట్రం బర్నాలా జిల్లాలోని హాండియా అతని స్వగ్రామం. కౌలు రైతుగా జీవనం సాగిస్తున్నాడు. సేద్యమంటే ప్రాణం. ఇందులో భాగంగా స్థానికంగా ఉన్న సంగ్రూర్ కృషి విజ్ఞాన కేంద్రంలో సాంకేతికత, వ్యవసాయ పద్ధతులపై ఇక్బాల్ సింగ్ శిక్షణ పొందాడు. పశు సంవర్ధనలో ఆచరణాత్మక నైపుణ్యాన్ని సంపాదించాడు. ఐదు ఎకరాల కంటే తక్కువ కమతాలున్న రైతులు ప్రణాళికాబద్ధంగా సాగితే సత్ఫలితాలు సాధించవచ్చని నిరూపిస్తున్నాడు. తాను కౌలుకు తీసుకున్న యాభై ఎకరాలలో ఒప్పంద వ్యవసాయాన్ని నిర్వహిస్తున్నాడు. వరి, గోధుమల సాగుతో పాటు వ్యవసాయానుబంధ రంగాలలో లాభాలను ఆర్జిస్తూ స్థానిక రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రధానమంత్రి పశుపోషణ ప్రోత్సాహక పథకాన్ని ఇక్బాల్ అందిపుచ్చుకున్నాడు. తన వ్యవసాయ క్షేత్రంలో యాభైకి పైగా ఆవులు, గేదెలను పెంచుతున్నాడు. వాటి ద్వారా వచ్చే పాలతో అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. అంతేకాదు, పశువుల పేడ నుంచి గోబర్ గ్యాస్ ఉత్పత్తయ్యే ప్లాంట్లను ఇంట్లోనే ఏర్పాటు చేసుకున్నాడు. ఇందుకుగాను గోబర్ ధన్ యోజన పథకాన్ని వినియోగించుకొని ఇంధన ఖర్చును ఆదా చేస్తున్నాడు. ఇక్బాల్ పశువులతో పాటు ఇతర ప్రాణులకు కూడా తన క్షేత్రంలో చోటు కల్పిస్తున్నాడు. గుర్రాలు, పావురాళ్లు, కోళ్లు, మేకలతో పాటు పలు రకాల పక్షుల పెంపకంపై దృష్టి పెట్టాడు. ప్రధాని మోదీ పిలుపు మేరకు సాంప్రదాయ పంటలకు మాత్రమే పరిమితం కాకుండా అనుబంధ వృత్తులను అవలంబిస్తున్నాడు. స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాడు. దేశ ప్రజల కోసం కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకువచ్చింది. ఈ పథకాల వల్ల వ్యవసాయ రంగం పురోగతి సాధించడమే కాకుండా రైతులు ఆర్థికంగా ఎదుగుతున్నారు.
हमारे किसानों ने हमें न सिर्फ आत्मनिर्भर बनाया, बल्कि आज उनकी वजह से हम निर्यात करने में भी सक्षम हो गए।
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, పథకాలైన P M Kisan Samman Nidhi, National Mission on Natural Farming, P M Fasal Bima Yojana అన్నదాతలు పురోగతి బాటన పట్టేందుకు దోహదపడుతున్నాయి.